నువ్వేమన్నా యాంకర్ వా హోమ్ మినిస్టర్ వా ఏదో షోలో యాంకరింగ్ చేసినట్టు యాంకర్ లాగా మాట్లాడుతున్నావు పిల్లర్ చూసి వావ్ అంటారా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేశారు మీలాగా ఈవీఎంలను మేనేజ్ చేసుకుని అధికారంలో రాలేదు ప్రజలకి తాను ఏం చేస్తానో నమ్మకం కలిగించే అధికారంలోకి వచ్చారు వచ్చిన తర్వాత ఇచ్చిన మేనిఫెస్టోని ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా నైన్టీ నైన్ పర్సెంట్ చేసి మీకు ఇచ్చాడు స్కూల్ కానీ హాస్పిటల్ కానీ హార్బర్లు గాని ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేస్తారో మీ అందరికీ కళ్ళారా చూశారు అలాగే ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ అవినీతి లేకుండా డైరెక్ట్ గా ఎలా అకౌంట్ లోకి పోయాయో అది కూడా మీరు కళ్ళారా చూశారు అయినా ఏ విధంగా కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడానికి మీకైనా ఉండాలి లేదా మీతో చెప్పించి ఆ చంద్రబాబు నాయుడికైనా ఉండాలి ఎందుకంటే ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా ఏ రోజు ఇచ్చిన మేనిఫెస్టోని ప్రజలకు అందుబాటులోకి తీసుకురాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి నాలుగు మందం అంటాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులతో బూతులు మాట్లాడిస్తాడు అంతే తప్ప ఆనాడు ఎన్టీఆర్ తీసుకొచ్చిన వాటినైనా ఈయన సక్రమంగా ముందుకు తీసుకెళ్లాడా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినవైనా సక్రమంగా ముందుకు తీసుకెళ్ళాడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ రోజు ఆయన సక్రమంగా తీసుకొస్తున్నారా వాళ్ళు ప్రజల కోసం మంచి చేస్తే ఈయన అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి వాటిని ఎలా తుంగలో దొక్కాడో మీ అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలు అనుభవించారు కళ్ళారా చూశారు సో వాళ్ళు తెలుసుకోవాల్సింది ఈ రోజు విజన్ ఉంది విస్తరాకుల కట్టుంది అని చెప్పుకునే ఈ చంద్రబాబు నాయుడు కనీసం నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయి కూడా ఒక్క మెడికల్ కాలేజీని కూడా కట్టలేకుండా జగన్మోహన్ రెడ్డి గారు కట్టి ఓపెన్ చేశారు ఆల్మోస్ట్ ఆరు ఒకటి పూర్తయింది పులివెందల్లో దాన్ని ఓపెన్ చేయొచ్చు ఇంకా పది పదహైదు నెలల్లో వాటికి కావాల్సిన ఫైనాన్స్ సపోర్ట్ చేస్తుంటే ఇప్పటికీ క్లాసులు ప్రారంభమైంటాయి కానీ ఎంత సిగ్గు చేయటం అంటే మంత్రులు మాట్లాడుతున్నారు అసలు ఈ మంత్రులకి మెడికల్ కాలేజీలు ఎట్లా పర్మిషన్లు తెచ్చుకుంటారు ఎలా స్టార్ట్ అవుతాయి వాటి ప్రొసీజర్ ఏంటి అనేది వీళ్ళకి తెలుసా నేను అడుగుతున్నాను ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీ రావాలి అంటే ముందు ఆసుపత్రి నడపాలి తర్వాత ఎన్ఎంసి వాళ్ళు వచ్చి దాన్ని పరిశీలించి ఓకే అనుకుంటే పర్మిషన్ ఇస్తారు పర్మిషన్ వచ్చిన మొదటి ఏడాది అడ్మిషన్లు మొదలవుతాయి ఆ మొదటి ఏడాదికి అవసరమైన మౌలిక వసతులు రెడీ చేస్తారు రెండో ఏడాది కూడా అలాగే పరిశీలన చేస్తారు ఆ తర్వాత రెండో ఏడాదికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని రెడీ చేస్తారు మూడు నాలుగు ఐదు సంవత్సరాల వరకు కూడా ప్రతి ఏటా ఇలా పరిశీలన చేసే అన్ని రకాల సదుపాయాలు ఫ్యాకల్టీలు ఉన్నారా అని పరిశీలన ఉంటుంది అంటే ఒక మెడికల్ కాలేజ్ పూర్తి స్థాయిలో నడవాలి అంటే దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు పడుతుంది ఎందుకు ఇది చెప్తున్నానంటే మంగళగిరి ఎయిమ్స్ మెడికల్ కాలేజ్ కూడా మొదట విజయవాడలో ఉన్న సిద్ధార్థ కాలేజ్ లో రెంట్కున్న బిల్డింగ్ లోనే రెంట్కున్నారు అది పూర్తి స్థాయిలో తయారు కావడానికి పూర్తి స్థాయిలో క్లాసులు ఈరోజు నిర్వహించడానికి దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు పట్టింది అంటే ఎలా మెడికల్ కాలేజ్ పర్మిషన్ వస్తాయి వాటి మౌలిక సదుపాయాలు ఎవ్రీ ఇయర్ ఎలా మనం పెంచుకుంటూ పోవాలి దాన్ని బట్టి ఏ విధంగా ఆ కాలేజీలు పూర్తి స్థాయి రన్నింగ్ లో వస్తాయన్న ఒక కామన్ నాలెడ్జ్ కూడా జనరల్ నాలెడ్జ్ కూడా లేని వీళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చారు వీళ్ళు ఎంతసేపు చంద్రబాబు నాయుడిని లోకేష్ ని మెప్పించడం కోసం మెహర్బానీ కోసం ఇలా మంత్రి పదవులు పదిలంగా ఉండడం కోసం సిగ్గు లేకుండా దిగజారుడిగా అబద్ధాలు నీతిమాల మాటలు మాట్లాడుతున్నారు ఇవి చూసి ప్రజలు అసహించుకుంటున్నారు ఇలాంటి వాళ్ళక మనం ఓటేసామని ఎందుకంటే ఈరోజు మీరు చూస్తే